ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
అమ్మా చెప్పండి, వాలంటీర్ వ్యవస్థ పైన ఆంక్షలు విధించారు కదా, ప్రతిపక్షాలు అంటే కావాలనే ఇదంతా చేశారంటారా? అసలు ఏం చెప్తారు ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఆగడం?
సార్, ఈరోజు ఒక్కొక్క గడపకి వెళుతుంటే కొంతమంది వృద్ధులు ఉన్నారు, లెగలేని వాళ్ళు ఉన్నారు, అలా కొంతమంది అయితే మంచంలోనే ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏమంటున్నారంటే, అమ్మా ఈ నాలుగున్నర సంవత్సరాల పాటు మాకు అలాగ పెన్షన్స్ అన్నీ ఇంటికొచ్చి తలుపు కొట్టి పొద్దున ఆరు గంటలకి వాళ్ళ ముఖం చూసి మేము లేచి లక్ష్మీదేవిలాగా లక్ష్మిని తీసుకున్నాము. మరి ఈ రోజుకి వచ్చేసరికల్లా మా ఇంటికి ఎందుకు రావట్లేదు, ఫస్ట్ తారీఖు వెళ్ళిపోయింది, రెండో తారీఖు వెళ్ళిపోయింది, మూడో తారీఖు వచ్చింది, ఎందుకని రావటం లేదనేసుకొని వాళ్ళు అడగడం జరిగిందండి. అయితే చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థ వల్ల అక్కడికి వెళ్తే జగన్ గారికి వాళ్ళు ఏదో సపోర్ట్ చేస్తారనేసుకొని వాళ్ళ మాటలు ఈ పబ్లిక్ వినేసుకొని ఓట్లు వేస్తారని, వాళ్ళని దూరం పెడితే బాగుంటుందనేసుకొని ఈసీ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాంతో ఆయన గారు కూడాను వాలంటరీ వ్యవస్థని దూరం పెట్టడం జరిగిందండి. ఇది చంద్రబాబు నాయుడు గారు ఎంత పాపానికి ఒడిగట్టుకుంటున్నారంటే ప్రతి ఒక్కరు కూడా న్యూస్ వింటున్నారండి ఈ రోజున. అయితే ప్రతి ఒక్కరు ఏమని అంటున్నారంటే, ఏమండి ఇంత ఇంత పాపానికి ఒడిగట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మా మీద ఇట్లా చేస్తున్నారు, అదే వాళ్ళ తల్లో అక్కో చెల్లో ఈ స్థితిలో ఉంటే ఎవరైనా ఆ విధంగా ఊరుకుంటారా అనేసుకొని మళ్ళీ జగన్ బాబు ఎప్పుడు వస్తారు, మళ్ళీ వాలంటరీ వ్యవస్థ ఎప్పుడు వస్తుంది, మా ఇంటి దగ్గరికి ఎప్పుడు పథకాలు వస్తాయి అనేసుకొని వారందరూ ఎదురు చూడడం జరుగుతుంది.
షేక్ ఆసిఫ్ గారికి ప్రత్యర్థిగా కొంచెం ఆర్థిక పరంగా ఉన్నటువంటి sujanachowdary గారిని నియమించారు. ఎలా ఉండబోతుంది? ఎవరు ఇక్కడ గెలిచే అవకాశం ఉంది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం?
సార్, మనం sujanachowdary గారిని ఆసిఫ్ గారిని ఇద్దరిని టాలీ చేయకూడదండి అసలు. ఎందుకనంటే బ్యాంక్ దోపిడీ చేసి లక్షల కోట్లు దోచేసుకున్నారనేసుకొని ఆ దోసేసిన సొమ్ముంటే ప్రతి ఈ రోజున ఒక టీడీపీ కార్యకర్తకి వీళ్ళకి అందరికీ కూడా లక్షల రూపాయలు ఇస్తున్నారండి ఆయన. అయితే ఈ రోజున మీరు చూసారు, ఇక్కడ పబ్లిక్ అంతా చూస్తానే ఉన్నారు, ఆసిఫ్ గారి వెనకాల ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రతి ఒక్క వ్యక్తి కూడా స్వచ్ఛందంగా ఆయన వెంట తిరుగుతున్నారు. ఈ రోజున పబ్లిక్ అంతా కూడాను ఆ విధంగానే నడుస్తూ ఉంటుందండి. అయితే ఆఫీస్ గారు ఆసిఫ్ గారు డబ్బులు ఇవ్వాల్సినంత అవసరము లేదు. అలాగని చెప్పేసుకొని ఎవరో రూపాయి ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పని చేయాలన్న ఉద్దేశం కూడా పబ్లిక్ కూడా లేదండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తను అడిగితే చెప్తారు, వాళ్ళకి లక్షలు ఇస్తున్నారు కదా, మీకెంత ఇస్తున్నారు ఆసిఫ్ గారు అని అడుగుతుంటే ప్రచారానికి వచ్చిన వాళ్ళు మాకేమి ఇవ్వలేదండి, ఆసిఫ్ గారు గారి గురించి మాకు బాగా తెలుసు. ఎందుకనంటే ఆయన ఈరోజు కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు, ఆయన మరి ఒక కార్పొరేటర్గా చేశారు, అలాగనే మరి మైనార్టీకి చైర్మన్గా చేశారు. ఆయన నా డివిజన్ ఏంటి అని అనుకోకుండా, లేదు నేను ముస్లిం మైనార్టీకి మాత్రమే చైర్మన్ని, వేరే వాళ్ళకి కాదు అనుకోకుండా, అయ్యా మాకు ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, మాకు ఈ సమస్య వచ్చింది అనేసుకొని చెప్పిన వెంటనే వెళ్ళి వెంటనే రెండమ్మ ఆఫీస్ కాడికి అది నేను చేసేస్తాను అనేసుకొని ఆయన చేసే మనిషి నిరంతరము ప్రజల్లోనే ఉండేవారు.
వ్యక్తులండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే పబ్లిక్ అందరికీ అర్థమైన విషయం ఏంటంటే వాళ్ళకి ఏంటంటే డబ్బు ఉందనే ఒక అహంభావంతో విరజల్లుతున్నారు తప్పనిచ్చి ఆసిఫ్ గారి మీద ఉన్న ఒక అభిమానం ప్రజల్లో ఎట్లా ఉందంటే నిరంతరము ఆసిఫ్ గారు మనతో ఉంటారు, మన మనిషి, నాకు ఒక కొడుగ్గా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, అలాగా ఒక మనవడిగా ఇలా నా మధ్యన ఉంటాడు. ఏదైనా ఆసిఫ్ గారి వల్ల మాకు ఏ సహాయం కావాలన్నా ఆసిఫ్ గారు మాకు అందుబాటులో ఉంటారు అనేది కొన్ని ఒకటి ఆలోచించారు. రెండోది, ఈ రోజున ఈయన గనక మనకు ఒక రూపాయి తీసుకొని ఈయనకు ఓటు వేస్తే ఈయన వెళ్ళి ఏ ఢిల్లీలోనో ఎక్కడో కూర్చొని ఉంటారు. ఆ తర్వాత మనం వెళ్ళి చెప్పుకోవడానికి మనకు ఒక నాయకుడు ఉండడు. ఐదేళ్ళు సం ఐదేళ్ల పాటు మనం వాళ్ళకి బానిసత్వంగా మనం జీవించాలి. కాబట్టి మాకు అట్లాంటి రాజకీయం అయితే అవసరం లేదు. కాబట్టి మాకైతే ఆసిఫ్ గారు అందుబాటులో ఉంటారు. ఆసిఫ్ గారు వస్తే చాలని ప్రజలు కానీ మేము కానీ అందరం కూడా కోరుకుంటున్నాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.